దీపని కాపాడమని సుమిత్ర కాళ్ళు పట్టుకున్న కార్తీక్, కార్తీక్ని మెడ పట్టుకొని బయటకు గెంతేసిన శివనారాయణ. ఇది ఎలా జరగబోతుంది అని తెలుసుకోవాలంటే ఈ వీడియో మొత్తాన్ని పూర్తిగా చూడండి. అలాగే సీరియల్లో కంటే ముందుగా, టీవీలో కంటే ముందుగా సీరియల్లో ఏం జరగబోతుంది అని తెలుసుకోవాలి అనుకుంటే కనుక తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
రక్తపు మడుగులో ఉన్న దీపం చూసి ఒక్కసారిగా karthik అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. దీప, దీప ఏమైంది దీప, చెప్పు దీప, ఎవరు నిన్ను పొడిచారు అని చెప్పేసి karthik అయితే ఏడుస్తూ ఉంటాడు. ఏడుస్తున్న కార్తీక్ని చూసి దీప karthik బాబు అని అనబోతుంది, కానీ తన గొంతులోంచి మాట అయితే రావడం లేదు. అప్పుడు దీపం తీసుకొని karthik హాస్పిటల్కి వెళ్ళడం జరుగుతుందన్నమాట. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత karthik అయితే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తాడు. నా దీపని ఎవరో పొడిచారు, ఎవరో కత్తిపోట్లు పొడిచారు దీపని, నా భార్యను ఎవరో చంపబోయారు, కేసు నోట్ చేసుకోండి అని చెప్పేసి ఎఫ్ఐఆర్ రాసొస్తాడు. అప్పుడు ఎస్ఐ అడుగుతారు, మీకు ఎవరి మీదైనా అవమా అనుమానం ఉందా అని అడుగుతాడు. నాకైతే శివనారాయణ మనవరాలు జ్యోత్స్న మీద అనుమానం ఉంది, ఒక్కసారి మీరైతే వెళ్ళి విచారించండి అని చెప్పగానే పోలీసులు హుటాహుటిన బయలుదేరి శివనారాయణ గారి ఇంటికి బయలుదేరతారు. బయలుదేరి మీ మనవరాలు జ్యోత్స్నని పిలవండి, దీపని ఎవరో కత్తితో పొడిచారు, దీపమే దీపని ఎవరో కత్తితో పొడిచారు, జ్యోత్స్న మీద మాకు అనుమానంగా ఉందని చెప్పేసి వాళ్ళు కంప్లైంట్ చేశారు, కాబట్టి ఒకసారి మీరు జ్యోత్స్న గారిని పిలిస్తే మేమైతే జ్యోత్స్న గారిని విచారిస్తామని చెప్పేసి పోలీసులు అయితే అంటారు. అన్నప్పుడు శివనారాయణ జ్యోత్స్నని పిలుస్తాడు. జ్యోత్స్న ఒక్కసారిగా పోలీసులను చూడగానే షాక్ అయిపోతుంది. ఇదేంటి పోలీసులు ఇంటికి వచ్చారు, నేను దీపని పొడిపించానన్న విషయం పోలీసులకు తెలిసిపోయిందా, క్లూస్ ఏమీ లేదే, వాడేమన్నా దొరికిపోయి ఉంటాడా రౌడీ, లేదే దొరికితే ఇలా ఎందుకు అవుతుంది అని చెప్పేసి జ్యోత్స్న ఆలోచించుకుంటూ ఉంటుంది. అప్పుడు సుమిత్ర అయితే ఎవరూ మా ఇంటికి రావద్దు, మా ఇంటికైతే ఎవరు వచ్చి మా పిల్లని అవమానించడానికి ఆస్కారం లేదు, దయచేసి మీరందరూ వెళ్ళిపోండి, ఎవరైనా వచ్చేటట్లయితే ఆధారాలతో ఆధారాలతోనే మా ఇంటికి రండి అని చెప్పేసి సుమిత్ర పోలీసులను పంపించేస్తుంది. అప్పుడు karthik దీప దగ్గర ఉన్నప్పుడు డాక్టర్ గారు బయటకు వస్తారు. బయటికి వచ్చినప్పుడు karthik అడుగుతాడు, దీపకి ఎలా ఉంది డాక్టర్ అని అడిగినప్పుడు డాక్టర్ గారు దీపకి చాలా రక్తం పోయింది, ఇంకా టూ అవర్స్లో తనకి బ్లడ్ ఎక్కించి ఆపరేషన్ చేయాలి, టూ త్రీ అవర్స్లో కనుక మనం ఆపరేషన్ చేయలేకపోతే దీప ప్రాణానికి ప్రమాదం, దీప చనిపోతుంది అని చెప్తుంది. అలా చెప్పగానే karthik అయితే ఎక్కడ ఎలా వెతకాలి, ఓ పాజిటివ్ బ్లడ్ నాదే మేడం, నాది ఇస్తాను, ఓ పాజిటివ్ తీసుకోండి, నా బ్లడ్ తీసుకోండి, నా భార్యకి ఆపరేషన్ చేయండి అని చెప్పినప్పుడు డాక్టర్ గారు అంటుంది, లేదండి మీరు మొన్నే కదా ఒక చిన్న పాపకి బ్లడ్ ఇచ్చారు, మళ్ళీ ఇవ్వడానికి కుదరదు, కాబట్టి మీరు వేరే ఎవరిదైనా డొనేటర్ని చూడండి, వాళ్ళు బ్లడ్ ఇస్తేనే అవుతుంది, ఇంకెవరైనా ఉన్నారేమో చూడండి ఓ పాజిటివ్ వాళ్ళు, మీదైతే ఇవ్వడానికి కుదరదు, మీరు ఇచ్చేటట్లయితే మీ ప్రాణానికి ప్రమాదం అవుతుంది అని చెప్పేసి చెప్తుంది డాక్టర్ గారు. అప్పుడు karthik వాళ్ళమ్మ కాంచన, karthik ఎలారా ఓ పాజిటివ్ బ్లడ్ ఎక్కడ దొరుకుతుంది, మనలో ఎవరైనా ఉన్నారా అని అడిగినప్పుడు, అవునమ్మా ఉన్నారు, మనలో ముగ్గురికి ఉంది ఓ పాజిటివ్, ఒకటి జ్యోత్స్నకి, రెండు సుమిత్ర అత్తయ్యకి, నాకు, నాది ఎలాగో సరిపోదు అవదంటున్నారు కాబట్టి నేను సుమిత్ర అత్తను బతిమలాడి సుమిత్ర అత్తను బ్లడ్ ఇవ్వడానికి తీసుకొస్తాను, సుమిత్ర అత్త కాళ్ళు పట్టుకునైనా సరే నేను తీసుకొస్తాను అని చెప్పేసి karthik అయితే సుమిత్ర దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. సుమిత్ర దగ్గరికి వెళ్ళి, అత్త ఇలా నా భార్య ప్రాణాపాయ స్థితిలో ఉంది, నువ్వు వచ్చి కాపాడు, నేను బ్లడ్ ఇవ్వడానికి అవదంట, నువ్వు బ్లడ్ ఇస్తే బ్రతుకుతుంది నా భార్య, దయచేసి నా భార్యను బ్రతికించు, శౌర్య అయినా నా కూతురికి తల్లిని బ్రతికించు అని చెప్పేసి karthik సుమిత్ర కాళ్ళు పట్టుకుంటాడు. కాళ్ళు పట్టుకున్నా సరే సుమిత్ర అయితే కనికరించదు. నా భర్తను పొడిచిన దాన్ని నేను బ్రతికించాలా, ఏ మా deepa చనిపోయే ముందు గుర్తు రాలేదా, నా భర్త కళ్ళ చూసిన దీపని నేను బ్రతికించడానికైతే సిద్ధంగా లేను అని చెప్తుంది. అప్పుడు శివనారాయణ అయితే, deepa చావు వినడమే మాకు శుభవార్త, చచ్చినా మాకు పర్వాలేదు, ఈ జన్మలో పాపాన్ని ఈ జన్మలోనే అనుభవిస్తుంది deepa, తనకు అలా జరగాల్సిందే, తగిన శాస్తి జరగాల్సిందే అని చెప్తుంది. చెప్పినప్పుడు దయచేసి తాతయ్య అలా మాట్లాడకండి, అలా ఎలా మాట్లాడాలనిపిస్తుంది మీకు అసలు అని చెప్పేసి karthik అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. అత్త ప్లీజ్ అత్త, నీ కాళ్ళు పట్టుకుంటాను అత్త, నా భార్యను బ్రతికించత్త, నన్ను దృష్టిలో పెట్టుకో అత్త, వాళ్ళని ఎవరిని పట్టించుకోవద్దు, నా భార్యను బ్రతికించమని కాళ్ళు పట్టుకుని బ్రతిమలాడినా సరే సుమిత్ర తన్నేస్తుంది కాళ్ళతో కార్తీక్ని. karthik అయితే ఏడ్చుకుంటూ ఉంటాడనమాట.